వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. స్టవ్ అంటు పెట్టినాం, స్టవ్ పైన గిన్నె పెట్టినాం, అందులో మూడు చెంచాల నూనె పోసుకున్నాం, పోపిత్తులు వేసుకున్నాం, కళ్యామాకు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, క్యారెట్ ముక్కలు, పిరికడు పల్లీలు, పిరికెడు శనగపప్పు, రెండు చెంచాల మినపప్పు ఇలా దోరగా గోలించుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి, అర చెంచాడు ఇంగు వేసుకోవాలి. ఒక గ్లాసు పజ్జొన్న రవ్వకు రెండు గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి. నీళ్లు మరగనివ్వాలి. ఇప్పుడు ఇది మసులుతున్నది, ఇందులో ఈ పజ్జొన్న రవ్వ పోసుకోవాలి. ఇప్పుడు మరిగే నీళ్ళలో రవ్వ పోసుకున్నాం, దీన్ని కలుపుకోవాలి. ఇప్పుడు మసిలే నీళ్ళల్లో రవ్వ పోసినాం, ఈ పజ్జొన్న రవ్వ. ఈ రవ్వను కలుపుకోవాలి ఉండలు కట్టకుండా. ఇది ఇప్పుడు మొత్తం ఎసురు గుంజేదాకా ఉడికించుకోవాలి. పైన మూత పెట్టుకోవాలి. ఇది మధ్య మధ్యన కలుపుతూ ఉండాలి, అడుగంటుకుంటుంది. ఇలా మధ్య మధ్యన కలుపుతూ ఉండాలి దీన్ని. ఇది పజ్జొన్న అబ్బా పజ్జొన్న ఉప్మా రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇది ఈ ఉప్మా ఆరోగ్యానికి చాలా మంచిది. అబ్బా మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది.